Audio Jungle. Audio Jungle.
కర్కాటక రాశి పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు వెరసి కర్కాటక రాశికి చేకూరుతారు. ఇక కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరుగా సూచించబడుతోంది. అష్టమ శని అయినప్పటికీ అంతగా బాధించక కొద్ది రకాలైనటువంటి ఇబ్బందులు తొలగేటువంటి పరిస్థితి, జీవన సౌఖ్యం కూడా పొందగలుగుతారు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు ధనము, విద్య, సంపత్తు, బుద్ధి, సంతానమునకు కారకుడైనటువంటి గురుడు మంచి స్థానమున ఉండుట చేత ఎలాంటి కష్ట సాధ్యమైనటువంటి పనులైనా కూడా సాధించి తీరగలుగుతారు. వారి యొక్క పట్టుదల, ఆత్మస్థైర్యమే వీరికి పెట్టుబడిగా ముందుకు సాగుతూ ఉంటుంది. వ్యక్తిగతంగాను సాంఘికంగాను గౌరవ ప్రతిష్టలు కూడా వీరికి ఆపాదించబడతాయి. మీలో గల శక్తి సామర్థ్యములు కూడా హెచ్చి అధికార వర్గముగా ఉపకార లాభము కూడా చేకూరుతాయి కర్కాటక రాశి వారికి. గృహ నిర్మాణాది పనులు కలిసి వచ్చేటువంటి పరిస్థితి, మీ జీవన మార్పులు వలన సంఘంలో గౌరవము ప్రతిష్టలు కూడా చక్కగా పొందేటువంటి పరిస్థితి, మంచి ఫలితాలు పొందుతారు. మీ నూతన ప్రయత్నములు కూడా కలిసి వచ్చేటువంటి కాలంగా సూచించబడుతోంది కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం. చక్కటి రాజ్యపూజ్యత, కుటుంబ ఔన్నత్యము, చిత్ర విచిత్ర వస్తు వస్త్ర ధనమూలకమైనటువంటి ధన వ్యయం కలిగేటువంటి సూచన. తలవని తల తలపని తలుపుగా ఏ పని తలపెట్టినా కూడా ఆ పని సంపూర్ణంగా పూర్తయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వాహనాలు నడిపేటప్పుడు వాహనాలు తస్మాత్ జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా ముందుకు నడుచుకోవాల్సిన కాలంగా సూచించబడుతోంది. సోదర సోదరీల యొక్క అనుకూలత, ఏదైనా కోర్టు లావాదేవీ విషయాలలో కూడా వీరు అనుకూలంగా ముందుకు సాగేటువంటి పరిస్థితి. అదేవిధంగా ధనం విషయంలో మధ్యవర్తిత్వం ఉండటం ద్వారా ధన నష్టం పాలయ్యేటువంటి పరిస్థితి సూచించబడుతోంది. భూ గృహాదులు కూడా కొనేటువంటి పరిస్థితి, స్థిర స్థిరాస్తులు కూడా వృద్ధి పొందేటువంటి పరిస్థితి సూచించబడుతోంది ఈ సంవత్సరం. మొత్తం మీద ఈ సంవత్సరం ఈ కర్కాటక రాశి వారు ప్రతి విషయంలోనూ కూడా దైవ బలము చేత, గురు బలము చేత, నవగ్రహాలలో గురు బలము చేత ముందుకు సాగేటువంటి పరిస్థితి మంచి యోగదాయకమైన కాలంగానే సూచించబడుతోంది. వీరు ఊహించినటువంటి మంచి మంచి ఉన్నతమైనటువంటి స్థితిగతులు, వాహన యోగ్యతలు, అదేవిధంగా ఆభరణాలు కూడా, సువర్ణ ఆభరణాలు కూడా పొందేటువంటి పరిస్థితి. ప్రతి ఒక్కరి దృష్టి కూడా వీరిపై ఉండుట చేత కొద్దిగా నరఘోష, శత్రుపీడలు అధికమయ్యేటువంటి పరిస్థితి సూచించబడుతోంది. తస్మాత్ జాగ్రత్తగా వ్యవహరించాలి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారి సంవత్సరం వారికి ఉండేటువంటి నరఘోష తొలగుటకు ఈశ్వరారాధన, అదేవిధంగా ప్రతి శనివారము కూడా శివాలయం సందర్శించి శివాలయంలో ఉండేటువంటి నవగ్రహాలకు ప్రదక్షిణములు చేసి నవగ్రహాలలో శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించి తత్సంబంధమైనటువంటి దానాలు ఇచ్చుకుని ముందుకు సాగడం ద్వారా సకల శుభాలు పొందగలుగుతారు ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు.